హైలైట్ అయిన వ్యక్తి తన చెప్పుతో తాను కొట్టుకోవడము, తన మాటలతో ఎప్పుడు కూడా ఏదో ఒక సెన్సేషను మనం మాట్లాడితే కనుక మనల్ని రాచమల్లు ప్రసాద్ రెడ్డి అనే ఒక వ్యక్తి ఇంకా నిజంగా బతికినాడు, రాచమల్లు ప్రసాద్ రెడ్డి రాజకీయంగా ఇంకా ఉన్నాడని ఉనికి కోసం ఆయన మాట్లాడుతున్నాడు. నేను రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారిని ఒక క్వశ్చన్ అడగదలుచుకున్నాను. నువ్వు సూటిగా ఆన్సర్ చెప్పు, దొంగతీయుడు మాటలొద్దు, నువ్వు హేళనగా మాట్లాడే మాటలొద్దు, స్ట్రైట్ ఫార్వర్డ్గా ప్రొద్దుటూరు ప్రజల తరపున నిన్ను ఒక క్వశ్చన్ అడుగుతున్నా. మొన్న కడపలో మీటింగ్ జరిగింది మీ పార్టీకి సంబంధించింది, మళ్ళీ నిన్న ప్రొద్దుటూరులో ఏందో మీటింగ్ పెట్టావు, మీ పార్టీ మీటింగ్ నువ్వు పెట్టుకున్నావు. దాంట్లో పొద్దునొకలు ఒక మాట మాట్లాడుతున్నావు, నేను పగ కోసమే బతికిందా, ప్రతి నిమిషము నాకు తెలుగుదేశం పార్టీ నాయకుల మీద పగ తీర్చుకోవడానికి బతికిందా, 29 దాకా వద్దు ఏందో 26లో వస్తే పగ తీర్చుకుంటా అంటావు. అసలు నువ్వు ప్రొద్దుటూరు ప్రజలకు మేలు చేయాలంటావా? పగలు పెంచుకొని ఫ్యాక్షన్లు, మర్డర్లు, రౌడీయిజము, దోపిడీలు ఇవి చేయాలంటావా? నువ్వు ఎందుకు ఓడిపోయినావో ఆలోచన చేసుకో. మాటికి ఇది ప్రజాస్వామ్యం, పగ ఎందుకు స్వామి నీకు? ప్రేమించే ఆ ప్రజల్ని నీకు కూడా చెప్తానా, నువ్వు మనుషుల్ని ప్రజల్ని ఫస్ట్ ప్రేమించడం నేర్చుకో. ఎందుకు నీకు పగ? మాటికి నేను 24 గంటలు తెలుగుదేశం పార్టీ నాయకులు నాకు గుర్తొస్తున్నారు, అన్నం చూసినా కూడా నాకు పగ గుర్తొస్తుంది అంటావు. సైకలాజికల్గా డిస్టర్బ్ అయినావా? నీకేమన్నా మానసికంగా వ్యాధి వచ్చిందా? సార్ డాక్టర్ కన్నా చూపించుకో. మాటికి పగ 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 అంటావు. నీ మాదిరి.